నాయనా నా కొరకు సమస్తాన్ని వదిలిపెట్టిన దేవుడు తండ్రి, నీ కృపకై స్తోత్రం. నోరు తెరుద్దాం, నోరు తెరిచి
ఆయనకి ఎంత ఇచ్చినా ఉన్న రుణం తీర్చలేము. హృదయపూర్వకంగా దేవాది దేవునికి వందనాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. పాలుగారు దేహం పైన పాపాత్ముల కొరడాలెన్నో, పాలుగారు దేహం పైన పాపాత్ముల కొరడాలెన్నో, నాట్యమాడినాయి నడి వీధిలో నడిపాయి, నాట్యమాడినాయి నడి వీధిలో నడిపాయి, నోరు తెరువలేదాయే ప్రేమ, బదులు పలుకలేదాయే ప్రేమ, నోరు తెరువలేదాయే ప్రేమ. మీరు, నేను చాలా సందర్భాల్లో చెప్తున్నాను, చదివిన ప్రతిసారి, అంతకుముందు డానియల్ బ్రదర్ చెప్పినట్లుగా క్వశ్చన్ చేసుకుంటూ చదివితే చాలా విషయాలు అర్థమవుతాయి మనకి. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా రాశాడు, అసలు ఏంటిది అని క్వశ్చన్ చేసుకుంటూ చదివితే చాలా మనకి అసలు ఎక్కువ అర్థమవుతుంది బైబిల్. ఏదో చదవాలి కాబట్టి ఒక అధ్యాయం త్వర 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 త్వరగా అవగొట్టేయాలని చదువుతాం మనం. ఈరోజు బైబిల్ చదవకపోతే దేవుడు కర్రట్టుకుని కొడతాడేమో అని భయం మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ అంత దుర్మార్గుడు కాదు కదండి. మనకు దేవుడు అర్థం కాదు. దేవుని విషయంలో ప్రార్థన చేసుకోకుండా వెళ్ళాను కాబట్టి నాకు ఇది జరిగింది అని చాలామంది అనుకునే వాళ్ళు ఉన్నారు మీలో. కానీ అది కూడా ఒక తప్పు. ప్రార్థన చేసుకోవాలి అంటే ఒక్కరోజు ప్రార్థన చేసుకున్నంత మాత్రాన దేవుడు నిన్ను శిక్షించేసేసే అంత క్రూరుడా? అసలు ప్రేమగల దేవుడిని ఆరాధిస్తూ అసలు నువ్వు ప్రార్థన చేసుకుంటే నేను ఇలాగున్నావా అంటే ప్రార్థన చేసుకోవద్దని నేను చెప్పను కాదు, నేను చెప్పట్లేదు. కానీ మన భయం, చెడ్డ భయాలు. సో కాబట్టి మనం ఎక్కువ దేవుని వాక్యం చదివేటప్పుడు నువ్వు ఒక అధ్యాయం అంతా చదివే టైం లేదా పర్వాలేదు, ఒక 2-3 వచనాలే చదువు. ఆ 2-3 వచనాలు ధ్యానం చేయి. ఎందుకు, ఎలా జరిగింది, ఈ రోజంతా నీకు అందులో ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు నీ నా జీవితంలో కార్యం చేస్తుంటాడు. అంతేగాని ఏదో దబ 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 నడుచుకుంటూ పరిగెట్టుకుంటూ చదివేసి అమ్మ అయిపోయింది అని వదిలేసి వెళ్ళిపోయి అది అర్థం కాకుండా ఏంటి ఉపయోగం?
చాలా సంతోషం. చాలా మాటలు తెలియపరిచారు. ఆఖరి మాట, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నాను అని యేసుక్రీస్తు వారు. అంటే ఏదైతే ప్రభు తనకు అప్పగించాడో, ఏ ఉద్దేశంతో అయితే వచ్చాడో ఆ ఉద్దేశాన్ని కంప్లీట్ చేసి ఆ తండ్రిని, మా తండ్రికి తన బాధ్యత లేకపోతే నా రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా అప్పగించేసినట్టుగా ఆ మాట మనం చూస్తాం. అంటే ఇక్కడ మరొక మాట ఏంటంటే, ఆయన యోహాను సువార్త 10వ అధ్యాయంలో మాట చెప్పాడు, నా ప్రాణం పెట్టుటకు నాకు అధికారం కలదు, నా ప్రాణం తీసుకోవడానికి నాకు అధికారం కలదు. ప్రభువా, నేను నీకు అప్పగిస్తున్నాను, నా ఇష్టపూర్వకంగా, నేను నాకు అధికారంతో నేను నీకు అప్పగిస్తున్నాను అని ఆ తండ్రికి ఆయన ఆ మాట అప్పగించాడు. విధేయత చూపించాడు. తండ్రి చిత్తాన్ని నెరవేర్చాను, ఇదిగో నీ చిత్త ప్రకారం నేను చేశాను సమస్తము అని ఆయనకి రిపోర్ట్ ఇస్తున్నట్లుగా, ఒక పని కోసం పంపిస్తే ఆ పని ఏమైందో అంత కంప్లీట్ చేసి ఇదిగో ఒక రిపోర్ట్ ఇస్తున్నట్లుగా ఆయన తను తాను దేవునికి సమర్పించుకున్నాడు. తను తాను దేవునికి అప్పగించుకున్నాడు. ఆయన ఏ పని కోసం వచ్చాడో ఆ పని కోసం అప్పగించుకున్నాడు అని ప్రభుపేట మనం చేస్తున్నాం. చాలా సంతోషం. చాలా చక్కగా అందరూ మీరు బయట కూర్చుని ఎవరు బాగా చెప్పాడు, ఈయన బాగా చెప్పాడా, ఆయన బాగా చెప్పాడా, ఈయన ఎంతసేపు చెప్పాడు, చాలా ఈజీ అది. కానీ ఇక్కడికి వస్తే తెలుస్తుంది కదా. ఇక్కడికి వస్తే మిమ్మల్ని చూస్తే అసలు చెప్పాలనుకున్న నాలుగు మాటలు కూడా పోయి మళ్ళా వేరే వచ్చేసి ఇప్పుడు మీరేమో పెద్ద పెద్దగా మిటిమిటి మిటిమిటి చూస్తుంటారు. ఆ బాధ ఇంకా ఉంటుంది, అమ్మ ఏమేంటి చూస్తుంది, ఈయనేంటి అలా చూస్తున్నాడు అని అట్లా భయపడి అసలు ఉన్నాయి కూడా పోతాయి మొత్తానికి. సో కానీ వీటన్నిటినీ జయించి నిలబడి చాలా చక్కగా చెప్పిన బ్రదర్స్ అందరు గట్టిగా ఒకసారి క్లాప్స్ కొడదాం, గట్టిగా క్లాప్స్ కొడదాం. దేవునికి స్తోత్రం. ప్రభు గొప్పవాడండి. నేను నమ్ముతాను. నేను ఇక్కడ నిలబడడానికి కారణం నా తెలివితేటలు కాదు, నా చదువు అసలే కాదు, నా యోగ్యత అసలే కాదు. నేను ప్రభు కొరకు ఏదో చెప్పాలి అని ఒకే ఒక తపన ఉంది నాకు, అంతే. ఏదో ఒకటి నేను వాడబడాలి అన్న తపన ఉంది. నేను నిలబడుతున్నాను, దేవుడు వాడుకుంటున్నాడు. అదే తపన నీకుంటే 100% నిన్ను నాకంటే ఎక్కువగా వాడుకుంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను చాలా సందర్భాలు చెప్తాను, నాకంటే బాగా చదువుకున్న వాళ్ళు, బాగా ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు చాలామంది మీరు ఉన్నారు. గొప్ప గొప్ప సేవకులు అవుతారు మీరు, నాకు మించిన సేవకులు అవుతారు 100%. నేను హృదయపూర్వకంగా మాట చెప్తున్నాను. మీరు రాగలిగితే, ఒక స్టెప్ వేయగలిగితే, ఒక్క స్టెప్ వేయగలిగితే అసలు నేను చేసిన సేవ అసలు పనికిరాదు, అసలు అంత సేవ చేయగలుగుతారు మీరు. కానీ మీకు ఏంటంటే స్టెప్ వేయడమే కష్టంగా ఉంది. అమ్మో నాకు ఉద్యోగం పోతే మరి మా ఇంట్లో పిల్లలు ఇది అది అని ఏయో బంధకాలు బాధ్యతలు మిమ్మల్ని ఆపేస్తున్నాయి ఇక్కడ. కానీ ప్రభు కొరకు మనమందరం వాడబడుదుము గాక. నన్ను కూడా వాడుకో ప్రభువా అని ప్రభు సన్నిధిలో నువ్వు కనుక ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని వాడుకుంటాడు కదా. ఒక ప్రార్థన చేద్దామా?
అందరూ ఎస్ నేను కూడా వాడబడాలి. ఈరోజు మా బ్రదర్స్ ఏడుగురిని వాడుకున్నావు తండ్రి, నీకు వందనాలు. ఇంతకుముందు బ్రదర్ చెప్పినట్టుగా వచ్చే సంవత్సరం నేను వాడబడాలి, ఇక్కడ వచ్చే సంవత్సరం నేను నిలబడాలి ప్రభువా, సహాయం చేయండి అని అందరం ప్రార్థన చేద్దామా? అందరం ప్రార్థన చేద్దాం. అందరం ఒక్క నిమిషం.
ప్రవచనాల ద్వారా మాట్లాడుకుంటూ వచ్చారు. ఏమని, మీకు కుమారుడు అనుగ్రహించబడును, మీకు ఆయన భుజం మీద రాజ్యభారం ఉంచబడును అని చెప్పి. అట్లాగే అదేవిధంగా గుర్తు చేసుకుంటూ వచ్చాడు. పని కూడా ఆయనే ప్రారంభించారు. కంప్లీటింగ్ ఫినిషింగ్ కూడా ఆయనే సమాప్తం చేశారని నేను మీకు ప్రభుపేట జ్ఞాపకం చేస్తున్నాను. ఇంకో విధంగా ఈ క్రియ సమాప్తం ఎలా చేశారంటే సంపూర్తి చేశాను. ఎట్లా సంపూర్తి చేశారంటే యోహాను సువార్త 17:4 చదువుతారు ఒకసారి.
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి.
చాలండి. సంపూర్తిగా నెరవేర్చాను. ఎట్లా చేశారంటే అండి, సగం సగం చేయలే. పూర్తి చేయటం వేరు, సంపూర్తి చేయటం వేరు. పూర్తి చేస్తే ఇంకొకరు ఎవరైనా చేయొచ్చు. సంపూర్తి అంటే కానీ కంప్లీట్, ఇంకెవరు చేయటానికి లేదు ఇక అది. ఇక ఆయనే చేయాలి. ఇక ఆయన చేసాడంటే ఇంకొకరు చేయటానికి లేదు ఇక అది. అంటే అంతటితో కంప్లీట్ అయిపోయినా అనమాట. ఇంకో విధంగా ఆది కాండం 2:1 చదవండి ఒకసారి.
ఆకాశముల భూమియు
ఆగండి. అక్కడ కూడా ఏముందండి, 6 రోజులు కూడా సంపూర్తి చేశాడు ఆయన. ఆయన ఏది చేసినా కూడా సంపూర్తి చేశాడు. మధ్యలో విడిచిపెట్టి వెళ్ళిపోయినాడు కాదు. ఇప్పుడు చాలామంది వస్తారు, ఏదోదో చేస్తారు, వాళ్ళు నచ్చితే చేస్తారు, నచ్చకపోతే వదిలేస్తారు. అట్లా కాదు మన దేవుడు. ఏదైనా స్టార్ట్ చేశాడంటే అది కంప్లీట్ అయ్యేంత వరకు, అది మన రక్షణ విషయంలో కానివ్వండి, మన కుటుంబ విషయంలో కానివ్వండి, ఇంకా వేరే విషయంలో ఏ విషయంలో అయినా కానీ ఒక పని మన దేవుని అడిగామంటే, లేదా దేవుని పూనుకున్నాడంటే అది సంపూర్తిగా చేసి దాన్ని నెరవేర్చి దాని క్రియ రూపంలో, పనుల రూపంలో దాన్ని సమాప్తం చేసి దేవుడు మనకి అనుగ్రహించాడు. అదేవిధంగా ఆయన ఏమేమి సమాప్తం చేశాడంటే బలుల విషయంలో సమాప్తం చేశాడు, మనుషుల పాపాల విషయంలో సమాప్తం చేశాడు, ప్రవచనాలు నెరవేర్చి సమాప్తం చేశాడు, సాతాను అధికారాన్ని సమాప్తం చేశాడు, లేఖనాల ద్వారా మనకు అనేకమైన మనిషి పుత్రుడిని కూడా మనకు దయచేశాడు. అలాగే విధంగా ఇంకొక రిఫరెన్స్ మీకు చూపిస్తాను నేను. యోహాను సువార్త 19:29 చదువుతారు ఒకసారి.
చిరకతో నిండియున్న ఒక పాత్రను అక్కడ పెట్టి ఉండెను.
చాలండి. చిరకత్తు నిండి ఉన్న ఒక పాత్ర. ఈ పాత్ర గురించి యేసుప్రభు వారు శిలువ దర్శనం గురించి ఆ రోజు నైటు కాసేపట్లో ఆయన అప్పగింపబడుతున్నప్పుడు దేవుడు కూర్చొని ప్రార్థన చేస్తున్నప్పుడు, తండ్రి ఈ గిన్నె మీ చిత్తమైతే దూరపరచండి అని. కానీ అప్పుడే వెంటనే రియలైజ్ అయ్యాడు. ఎందుకంటే ఒక మనిషి కుమారుడిగా ఆయన ఆ బాధను తట్టుకోలేక కొంచెం ప్రార్థన చేసిన మాట నిజమే. కానీ దేవుని కుమారునిగా లేదు ప్రభా తండ్రి నీ చిత్తమే జరిగించమని చెప్పి కూడా ఆయన అక్కడ దేవునికి అప్పగించుకోవడం జరిగింది. కాబట్టి ఆయన మనిషి కుమారుడుగాను దేవుడి తండ్రి కుమారుడుగాను మనకు అన్ని విధాలుగా కంప్లీట్ చేసి సంపూర్తి చేసి ఫినిష్డ్, మొత్తం కంప్లీట్ చేశాడు అనమాట. ఇది ఫినిష్ చేశాడు, కంప్లీట్ చేయలేదు, అన్ని సమాప్తం చేశాడు. కాబట్టి ఈ మాటలు దేవుడు దీవించును గాక.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
అటువంటి ఆ గొప్ప ఆ వేదన పడుతూ ప్రభులు వారు ఎన్నో విధాలుగా వాళ్ళందరూ మరి అంటూ ఉన్నారు, ఎంతో అవమానపరుస్తున్నారు, నిందిస్తున్నారు, గాయపరుస్తున్నారు. మరి ప్రభులు వారు మరి ఎంత నిరపరాధుల మధ్యగా అపరాధుల మధ్యన మరి ఎంతో దొంగల మధ్యలోన ప్రభులు వారికి నిలబెట్టడం జరిగింది. మరి ఆయన ఏ అపరాధం చేయలేదు, నిరపరాధే. కానీ మరి ఆ యొక్క అపరాధుల మధ్యలో నిలబెట్టడానికి మరి రోమా ప్రభుత్వం వారు వారికి కొన్ని కారణాల వల్ల ఆ ప్రభు వారికి ఆ మధ్యలో నిలబెట్టడం కారణమైంది. నాకు ఇవ్వబడిన ఈ మాట ద్వారా మనమేమి తెలుసుకోవాలి? మరి వారి మధ్యలో ప్రభులు వారికి నిలబెట్టారు. మరి ఇరువురు దొంగలు ఉన్నారు. వారి ఇరువురు దొంగలు ఏ విధంగా వారిని పేర్లు అయితే మనకి లేవు, కానీ మరి గెస్మస్ డిస్మస్ అని మరి ఎక్కడో చరిత్రకారులు చెప్పినట్టు అన్నారు. కానీ నేనైతే రెండు పేర్లు నేను పెట్టుకున్నానండి ఆ దొంగలకి. ఏమంటే ఒక దొంగకి మంచి దొంగ అని, ఇంకొక దొంగకి గరానా దొంగ అని పెట్టానండి. మరి మీరైతే క్షమించండి, ఈ మాటలు నావండి, ఎక్కడి నుంచి లేవు. అయితే ఆ దొంగ విషయంలో మరి ఈ మంచి దొంగ ఏం చేశాడు, ఆ గరానా దొంగ ఏం చేశాడు అనేది మనం ఒక్కసారి గుర్తించుదాం. మరి మీకు అందరికీ తెలుసు, మరి ఆ ప్రభువుల మధ్యలో మరి ఎందుకు ఈ మాట అన్నాడు, ఎందుకు ఈ మాట వచ్చింది
ఏంటంటే Good Friday ఏంటంటే గుడ్ మండే, గుడ్ ట్యూస్డేలు ఉండవు. ఇది Good Friday అంటే ఏంటి అసలు? ఒక రోజుకి Good Friday, ఆ రోజుకే ఒక విలువ వచ్చింది. ఒక వ్యక్తి చనిపోతే ఆ రోజుకి విలువ వచ్చింది. అసలు ఎందుకు Good Friday అనేది చెప్పి మీ అందరూ చాలామందికి Good Friday గురించి మొత్తం అందరికీ తెలుసు, కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు. అయితే మనకి టైం పెట్టే టైం చూసుకుంటున్నాను. అయితే ఒకప్పుడు అందరూ కూడా పాపం చేయగానే ఆ పాపానికి పరిహార్థం ఏం చేయాలంటే మేకను కానీ గొర్రెను కానీ బలి చేసేవాళ్ళు. మేకను కానీ గొర్రెను కానీ బలి చేస్తే నా పాపాలు పోయినాయి, నా పాపాలు పోయినాయి అని చెప్పేసి ఒక ఫీలింగ్ వచ్చేది అన్నమాట. అయితే మళ్ళా మళ్ళా పాపాలు చేసి మళ్ళీ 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 మేకలు ఇచ్చి ఏటేటా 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 అవుతుంది తప్ప మన సంపూర్తిగా పాపాలు పోవట్లా. అందుకని చెప్పేసి బైబిల్లో ఒకే ఒక వాక్యం ఉంది, చూసిన తర్వాత నేను మెయిన్ మెసేజ్లోకి వెళ్ళిపోతాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 22వ వచనంలో మాట్లాడుకుని,
ధర్మశాస్త్ర ప్రకారము
మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను
సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు,
రక్తము చేత శుద్ధి చేయబడిననియు రక్తము చిందింపకుండా
రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగదని
పాప క్షమాపణ కలుగదని
సామాన్యముగా చెప్పవచ్చు.
సామాన్యముగా చెప్పవచ్చును. మాకు చిన్నప్పుడు బాగా గుర్తుంది, ఒక రైస్ మిల్ కట్టారు మన ఊర్లో. రైస్ మిల్ కడితే రైస్ మిల్ ఓపెనింగ్కి బలి ఇవ్వాలంట. అయితే కొంతమంది ఏమంటున్నారంటే ఒక మనిషిని తీసుకొచ్చారంట, బలిస్తారంట, ఆ రక్తం చిందించాలంట. ఆ రక్తం చిందిస్తే కానీ ఆ రైస్ మిల్ మంచి నడుస్తుందంట. అయితే ఆ బలి అనేది ఎవరు బలి ఇవ్వాలి? నిజం పాపం లేని వ్యక్తి, పరిశుద్ధుడు, పరిశుద్ధుడి రక్తం చేత మనకి పాప క్షమాపణ కలుగుతుందని చెప్పేసి ఆ రోజున బలి అయినటువంటి రోజు ఇది Good Friday. ఏంటది? మన పాపాల నిమిత్తం మన కొరకు పరిశుద్ధుడు రక్తము చిందించిన రోజు కాబట్టి Good Friday. అయితే ఇక్కడ మూడో మాట గురించి మనం వెళ్ళిపోతాం. ఇక్కడ మూడో మాట చూసుకుంటే యోహాను సువార్త 19వ అధ్యాయము 26వ వచనంలో చూసుకుంటే,
యేసు
యేసు తన తల్లియు
తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుట,
తాను ప్రేమించిన శిష్యుడును దగ్గరకు నిలుచుండుట చూసి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుడిని చూచి,
తరువాత తన శిష్యుణ్ణి చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
ఇదిగో నీ తల్లి అని చెప్పి, ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకునెను. ఇక్కడ జాగ్రత్తగానండి, ఈ యొక్క Good Friday రోజున యేసుక్రీస్తు వారి యొక్క శిలువ ధ్యానం గురించి మనం ధ్యానించుకున్నప్పుడు మనం ఇక్కడ ధ్యానించుకుంటున్నాం. మరియమ్మ తల్లి గారు లైవ్లో చూస్తుంది. మరియమ్మ తల్లి గారు ఏం చేస్తుంది?
తర్వాత కిందకి చదువుకుంటే ఈ సిలువు కార్యములు అంతటినీ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు దేవుడు అక్కడ క్లియర్గా. ఆయనకు వచ్చిన బాధలో ఆయన పలుకుతున్నాడు దేవునితో, కానీ ఆత్మవశుడై ఆయన జరగబోయే మాటలు కూడా పలికాడు. యాక్చువల్గా ఆయన పాపం చేసినప్పుడు, దేవుని నుంచి దూరం అయిపోయినప్పుడు దావీదు పలికిన మాటలు ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, దావీదు పాపం చేసినప్పుడు దేవునికి దూరమైనప్పుడు పలికిన మాటలు అవి. ఇక్కడ అండర్లైన్ చేస్తున్నా మళ్ళీ నేను, దావీదు పాపం చేసినప్పుడు దేవునికి దూరమైనప్పుడు పలికిన మాటలు. ఇక్కడ ఏమవుతుంది? ఇక్కడ కూడా యేసు ప్రభు దేవుని దూరం అయ్యాడా? మరి అయ్యాడా లేదా? అయ్యాడా లేదా? ఒకటే ఆన్సర్ చెప్పాలి, రెండు ఆన్సర్ చెప్పకూడదు. దేవుని దూరం అయ్యాడు కాబట్టి ఆయన అడుగుతున్నాడు ఆ మాట, లేదంటే అక్కడ ప్రవచనం ఉండేది కాదు. దేవుని దూరం అవ్వకపోతే ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుంది అంటే ఖచ్చితంగా ప్రూఫ్స్ ఉన్నాయి మన దగ్గర బైబిల్లో. మొదటి ఆది కాండం చూసుకున్నట్టయితే ఇక్కడ చీకటి కమ్మిన అన్నాడు కదా. మొదటి ఆది కాండం, ఆది అందు దేవుడు భూమి ఆకాశం సృజించెను, భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. అసలు దేవుని ఆత్మ అల్లాడుచుండి, దేవుడు సంతోషకరమైన వ్యక్తి, ఆయన అంతా క్రియేట్ చేశాడు. ఎందుకు అల్లాడుతున్నాడు? మనం లింక్ చేసుకోవాలి ఇక్కడ.
ఇక్కడ చీకటి కమ్మింది, ఇక్కడ చీకటి ఉంది, ఆ జలంలో పైన జీవాత్మ ఇక్కడ అల్లాడుతుంది, ఇక్కడ దేవుడు అల్లాడుతున్నాడు. అల్లాడకపోతే ఆ మాట వచ్చేది కాదు. దేవా దేవా. ఇప్పుడు మనం ప్రతి చిన్నదానికి మనం దేవుని దగ్గరికి వెళ్ళిపోయి ఎందుకు నన్ను వదిలేసావు, నువ్వెందుకు నన్ను వదిలేసావు, నువ్వెందుకు నన్ను వదిలేసావు. ఇక్కడ దేవుడు అబద్ధికుడు కాదు, దేవుడు సత్యవంతుడు. అందుకే దేవుడు ఒక మాట అన్నాడు కదా, ఏమని? నేను విడువను ఎన్నడు ఎడబాయనని చెప్పి దేవుడు అన్నాడు కదా. అది ఎప్పటికీ అబద్ధం కానేరదు. దేవుడు ఎప్పుడు విడదీయాల మనం. దేవుడు ఎప్పుడు మనం విడిచిపెట్టలా. యేసు ప్రభుని కూడా దేవుడు విడిచిపెట్టలేదు. అక్కడ మనం చూడాల్సిన విషయం ఏంటి, దేవుడు అక్కడ విడిచిపెట్టలేదు. ఏమని 59 యెషయా గ్రంథం 59 అధ్యాయం చూడండి. మీ దోషములు మీకు మీ దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను. అక్కడ దేవుడు వదిలిపెట్టాడు అని అంటల్లా. దేవుడు ఏం చెప్తున్నాడు? మనం చేసిన పాపములు మన దోషములు ఆయన ముఖమును మరుగు చేసే మనకి కేవలం మన క్రియలు మన దేవుడు మరుగు చేసే కానీ దేవుడు మనం వదిలిపెట్టినట్టు లేదు అక్కడ. ఇక్కడ నాకు ఒక్కటే ఆంటీ ఒక్కడే దేవుడు విడిచిపెట్టలేదని చెప్పారు. దేవుడు విడిచిపెట్టలే అక్కడ యేసు ప్రభుని. అయితే దేవుని మీద పాపం మోపబడింది. ఏ పాపం చేయనటువంటి దేవుడి మీద పాపం మోపబడింది. మన పాపములన్నీ ఎలా? ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ మనం ప్రతిరోజు ఒక్కొక్క ఇటుకరాయి తీసుకోండి, ఒక్క ఇటుకరాయి తీసుకుని మన నెత్తి మీద పెట్టుకోండి. రోజుకో ఇటుకరాయి పెంచండి. మీరు పెంచితే కొంత బలం ఉన్న వరకు బలవంతుడైతే 10 ఇటుకరాయల వరకు మోస్తాడు, ఒక 20 ఇటుకరాయల వరకు మోస్తారు. మహా చైనా వాళ్ళు అయితే నాకు తెలిసి ఒక 50 ఇటుకరాయల వరకు మోస్తారు. సో ఆ ఇటుకరాయలు మోస్తున్నప్పుడు కొన్ని తర్వాత ఇంకా రోజులు పెరిగిపోతుంది. మన జీవితం 50 రోజులే కాదు కదా, సంవత్సరం 365 రోజులు ఉంటాయి. అలా 360 రోజులు పాపం చేసుకుంటూ వెళ్తే ఇటుకలు చాలా ఉంటాయి. అలాంటి ఇన్ని కోట్ల జనాభా బరువు పాపమును ఆ ఇటుకరాయితో పోలిస్తే ప్రతి పాపం దేవుని మీద మోయగలడా? ఆ బాధతోనే దేవుడు చెప్పిన మాట ఒకటి. రెండోది, ఇక్కడ రెండు లింకులు మనం చేయాలి. ఇప్పుడు నేను బ్యాక్కి వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు దేవుడే ఎందుకు చనిపోవాల్సి వచ్చును అంటే, మనం బ్యాక్ వస్తే ఆయన మరణ శాసనం రాసినవాడు. మనం మామూలు ఎప్పుడు కూడా ఏం చెప్పుకుంటాం అంటే దేవుడు మన రక్షకుడు, నిత్య జీవాధిపతి, జీవాధిపతి ఇలా చెప్తాం. కానీ ఇంకో మాట ఏంటంటే ఆయన మరణ శాసనం రాసినవాడు. హెబ్రీయులు రాసిన పత్రిక మీరు చదువుకున్నట్లయితే మరణ శాసనం ఎక్కడ ఉండునో అక్కడ మరణము అవశ్యము. మరణ శాసనం ఎవరైతే రాస్తాడో అతను మరణిస్తేనే కానీ శాసనం కొట్టివేయబడుతుంది దేవుడు క్లియర్గా రాశాడు. దేవుడు ఎప్పుడు రాశాడు మరణ శాసనం అనుకుంటున్నారా? ఇప్పుడు ఒక రాజు ఉన్నాడు, ఒక శాసనాన్ని పెడతాడు. ఆ శాసనం రాజు ఉన్నంతకాలం నిలిచిద్ది, చిరకాలం అయితే నిలవగా. కొత్త రాజు వస్తాడు, శాసనం కొట్టేస్తాడు. ఆంధ్రప్రదేశ్లో జగన్ వచ్చాడు, చాలా ఇచ్చాడు. తర్వాత చంద్రబాబు వచ్చి మొత్తం కొట్టేశాడు. తర్వాత ఆయన కొత్త పెడుతున్నాడు, మళ్ళీ జగన్ వస్తే మళ్ళీ కొత్త పెడతాడు. ఇట్లా ఇవన్నీ ఉంటాయి.